ఇక్కడ మనకు రెండు విషయాలు ఉన్నాయి, ఆత్మ, అనాత్మ. నేను ఆత్మగా సాక్షిగా ఉన్నాను. దేహం అంటే నా దేహం, నా మనస్సు, నా కుటుంబం, ఈ జగత్తు, ఈ నాలుగు కలిసి అనాత్మ అంటాం. నేను సాక్షిగా ఉన్నాను అంటే ఆత్మగా సాక్షిగా ఉన్నాను. నేను చూసేది అనాత్మ. నేను దృక్కు, అనాత్మ దృశ్యం. అనాత్మ ప్రపంచం అంతా నామరూపాలు మాత్రమే. ఆత్మనైన నాలోనే నామరూపాలు ప్రతిబింబిస్తున్నాయి. నామరూపాలు నన్ను కదిలించలేవు, నన్ను ప్రభావితం చేయలేవు. అలా నామరూపాలు నీరు అనే అధిష్టానాన్ని అలలు ప్రభావితం చేయలేవు. ఉంగరం, గొలుసు, గాజులు అనే బంగారు ఆభరణాలు అధిష్టానమైన బంగారాన్ని కదిలించలేవు. అలాగే నామరూప ప్రపంచం ఆత్మనైన నన్ను పరిమితం చేయలేదు. ఆత్మ అనాత్మ స్థితిలో ఉన్న నాకు కొత్తగా మోక్షం రాలేదు. నాకు అసలు మోక్షం కావాలనే కోరిక కూడా లేదు అంటున్నాడు జనకుడు. బంధం ఉంటే మోక్షం కావాలి. నాకు బంధం లేదు, ఇంకా నాకు మోక్షం ఎందుకు? బంధం ఉంది అనే దృష్టి నాకు లేదు అసలు. నా దృష్టిలో ఈ జగత్తు అంతా అపాయం లేని నామరూపాలు మాత్రమే. పదార్థం లేని డొల్ల నామరూపాలు నన్ను అసలు ఎలా బంధిస్తాయి, ఎలా బంధించగలుగుతాయి? కాబట్టి నాకు బంధమే లేదు అంటున్నాడు జనకుడు. బంధం లేని నేను మోక్షం కోసం ఎందుకు సాధనలు చేయాలి? ఇలా తను పొందిన జ్ఞాన నిష్టను జనకుడు తన గురువైన అష్టావక్ర మహర్షి ముందు ప్రదర్శిస్తున్నాడు. మనకు కూడా అష్టావక్ర మహర్షి లాంటి గురువు దొరికితే బాగుండు అని అనుకుంటున్నారు కదా. మళ్ళీ చెబుతున్నా, మనకు కూడా అష్టావక్ర మహర్షి లాంటి గురువు దొరికితే బాగుండు అని అనుకుంటున్నారు కదా. ఎందుకు? మనం కూడా జనకుడిలాగా బ్రహ్మజ్ఞాని అవుతాం అని. తదాస్తు.